ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. దేవుడు ప్రతి ఒక్కరికి, ఈ భూమి మీద బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరికి, మరి ప్రభునందు మృతులైన వారందరికీ, మరి అందరికీ కూడా తీర్పు తీర్చబడే సమయం రాబోతుంది. అప్పుడు దేవుడు ప్రతి వారికి వాని వాని క్రియలు చొప్పున వారు ఏదైతే క్రియ చేశారో, ఏదైతే పని జరిగించారో, ఏ విధంగా జీవించారో దానికి ప్రతిఫలము ఇవ్వబడుతుంది. నీతిగా జీవించిన వారు, యథార్థముగా బ్రతికిన వారికి జీవ కిరీటం ఇవ్వబడుతుంది. వారికి పరలోక రాజ్యం అనేది ఇవ్వబడుతుంది. ఎవరైతే చెడ్డ క్రియలు చేస్తారో, దేవుని ఎదుట మరి పాపమును చేస్తూ దేవుని భయము ఏమాత్రం లేకుండా జీవిస్తారో అలాంటి వారు మరి నరకాన్ని చూస్తారు. ఎవరైతే నీతి క్రియలు జరిగిస్తారో వారు దేవుని చేతిలో భూషణ కిరీటములుగా ఉంటారు. చూడండి, దేవుడు తీర్పు తీర్చేవాడు. ఆయన సమయంలో ఆయన ఈ లోకానికి తీర్పు తీరుస్తాడు. అప్పుడు నీవు ఏ గుంపులో ఉంటావు? దేవుడు రెండు గుంపులను ఏర్పాటు చేశాడు. ఈ లోకంలో రెండు గుంపులు కలవు. ఒకటి ఎడమవైపు ఉన్నవారు మేకలు, కుడివైపు ఉన్నవారు గొర్రెలు. మేకలు మరి ఇష్టానుసారముగా ఈ లోకంలో తిరిగి వారి క్రియలను నెరవేరుస్తూ జీవించిన వారు. గొర్రెలు దేవుని స్వరము విని ఆ ప్రకారము జీవించిన వారు. కాబట్టి కుడివైపునున్న వారికి పరలోక రాజ్యము, ఎడమవైపు ఉన్న వారికి అగ్నియు మరి రాయబడి ఉన్నది, అగ్నిగుండము రాయబడి ఉన్నది. కాబట్టి మనం ఏది వెతుక్కుంటాము అని దేవుడు మన చేతిలోనే మన భవిష్యత్తును ఉంచాడు. కాబట్టి ఆయన అందరికీ న్యాయంగా తీర్పు తీరుస్తాడు. వారి వారి క్రియలకు తీర్పు తీర్చబడుతుంది. మరి ఈ లోకంలో చూడండి, చాలామంది మమ్మల్ని అడిగేవారే లేరని చెప్పి అన్యాయంగా విధవరాళ్లను బాధిస్తూ ఉంటారు. కొంతమంది భర్తలు తమ భార్యలను ఇష్టం వచ్చినట్లు కొడతారు. ఈ కాలంలో భార్యలు కూడా భర్తలను చంపేస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్లుగా ఈ లోకంలో ప్రవర్తిస్తూ మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు, మా ఇష్టము, ఈ లోకము మాది, మేము ఇష్టం వచ్చినట్లు జరిగిస్తాము అంటే దేవుడు చూస్తూ ఊరుకోడు.
ఎవరైతే చెడ్డ కార్యాలు చేస్తారో వారికి తీర్పు తప్పదు. నువ్వు ఏ పని చేస్తే ఆ పనికి దేవుడు శిక్షిస్తాడు. దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. నరహత్య మహాపాపము. నరహత్య చేసిన వారికి అగ్నిగుండము. మరి వ్యభిచారము ఘోరమైన పాపము. ఆ పాపం చేసిన వారికి అగ్నిగుండము రాయబడి ఉన్నది. లోబులు, దొంగలు, విగ్రహారాధకులు వీరందరూ కూడా నిత్య నరకాగ్నికి లోనవుతారు. కాబట్టి ఈ లోకంలో నాకు చెప్పేవాడు ఎవడూ లేడని అన్యాయముగా మరి కొంతమందిని ఏడిపించేవారు ఉంటే వారికి మీరు భయపడవద్దు. దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. నీ కన్నీళ్లకు, నీ వేదనకు ఈ లోకంలో ఎవరు న్యాయం చేయకపోవచ్చు, కానీ పరలోకమందున్న తండ్రి నీకు న్యాయం చేస్తాడు. నువ్వు యథార్థముగా దేవుని సన్నిధిలో నీతిగా ఉన్నావు కదా, కాబట్టి జనాలందరూ నిన్ను హింసించవచ్చు. నిన్ను హింసించేవారు ఆహా ఓహో అని సంతోషించవచ్చు, కానీ దేవుడు వారి క్రియలకు ప్రతిఫలం ఇస్తాడు. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు ఎక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి జాగ్రత్తగా మన క్రియలను మనము సరిచేసుకోవాలి.